Hi friends, Rama's Tasty రెసిపీస్కి స్వాగతం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో నేను ఈ దీపావళికి స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి కాజు కట్లీ లేదా కాజు బర్ఫీని తయారు చేస్తున్నాను. ఈ కాజు కట్లీ రెసిపీని ఇంట్లోనే స్వీట్ స్టాల్ స్టైల్లో తయారు చేయాలనుకునేవారు ఈ వీడియోలో చెప్పిన ప్రాసెస్ మరియు టిప్స్ని చూస్తూ చేస్తే ఇలా సాఫ్ట్ టెక్స్చర్తో ఎంతో పర్ఫెక్ట్గా మనం కాజు కట్లీ అనేది చేసేయచ్చు. నిజానికి ఇది తయారు చేయడం ఎంతో పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, కానీ సింపుల్ వేలో ఈ కాజు కట్లీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ కాజు కట్లీ తయారీకి ముందుగా ఇలా 200 గ్రాముల జీడిపప్పుని తీసుకుని 2 to 3 hours నానబెట్టుకోవాలి. ఈ కాజుల్ని మీరు జాయింట్వి తీసుకున్నట్లయితే ఆ జాయింట్స్ని ఒక్కసారి ఇలా నీటిలో నానాక ఇలా ఓపెన్ చేసి చూసుకోండి. ఎందుకంటే నిల్వ అయ్యే కొలది జీడిపప్పులో మధ్యలో జాయింట్స్లో పురుగు చేరే అవకాశం ఉంటుంది. జీడిపప్పులో ఇలాగా చిన్ని చిన్ని పొరలు ఏమైనా ఉంటే నానిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. అవి కూడా తీసి శుభ్రంగా వడకట్టి నీళ్ళన్నీ ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని ఒక హాఫ్ కప్ మిల్క్ని తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ థిక్ పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా గల ఒక పాన్ని తీసుకుని దీనిలో 200 గ్రాముల జీడిపప్పుకి 150 గ్రాముల పంచదారని యాడ్ చేసుకోవాలి. అంటే 2 కప్పుల జీడిపప్పుకి 1.5 కప్పు పంచదార అన్నమాట. ఇప్పుడు ఈ పంచదారలో ఈ మెత్తగా చేసుకున్న కాజు పేస్ట్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా కలుపుతూ ఉండాలి. పంచదార కరిగి ఈ పేస్ట్ కొంచెం పలచగా అయ్యి లిక్విడ్ లాగా అవుతుంది. దీన్ని మనం అలా కంటిన్యూస్గా అడుగు మాడు పట్టకుండా తిప్పుతూ ఉండాలి. ఇక్కడే మనం కొంచెం ఓపిక పడితే ఎంతో టేస్టీ అయిన కాజు కట్లీ మనకి రెడీ అవుతుంది. ఈ పేస్ట్ అంతా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. పాన్ నుండి ఈ పేస్ట్ సెపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడి పాన్ నుండి ఇలా సెపరేట్ అయ్యే టైంలో మనం 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుతూ ఉండాలి. నెయ్యి వేసి కలుపుకున్నాక చూసారా, ఇంకా ఈ పేస్ట్ పాన్ నుండి ఇంకా బాగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ నుండి చిన్న పేస్ట్ని తీసుకుని ఇలా బాల్ చేసుకొని చూసుకోవాలి. ఇలా బాల్లా వచ్చిందంటే మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్లే. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కట్టేసి ఇలా ఈ పేస్ట్ అంతా పాన్లో పరుచుకున్నట్లుగా సర్ది పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని చల్లారబెట్టడం కోసం ఫ్యాన్ కింద పెట్టకూడదు. ఈ పేస్ట్ దానంతట అదే చల్లారే వరకు వెయిట్ చేయాలి మనం. ఇప్పుడు ఇలా చల్లారిన పేస్ట్ని పాన్లోని ఒక్కసారి చేత్తో ఇలా తీసుకుని చపాతీ పిండిని ఒత్తుకున్నట్లుగా ఇలా ఒక్కసారి కొంచెం బాగా ఒత్తుకోవాలి. మీరు ఈ రకంగా కాజు బర్ఫీని ఇంట్లోనే తయారు చేసుకుంటే కాజు బర్ఫీ కోసం ఎప్పుడు కూడా స్వీట్ స్టాల్కి కూడా వెళ్ళరు, అంత చక్కగా వస్తుంది.
ఇప్పుడు ఇలా ఒక ఫ్లాట్గా ఉన్న ప్లేట్ని తీసుకుని దీనికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజు ముద్దని ఈ ప్లేట్ పైన వేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక కవర్ని వేసుకుని పైన ఇలా చపాతీ రోలర్తో చక్కగా చపాతీలాగా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం అయ్యాక దీన్ని సెట్ అవ్వడానికి 10 to 12 hours పక్కన ఉంచుకోవాలి. అలాగే దీన్ని ఫ్యాన్ కింద కూడా పెట్టుకోకూడదు. దానంతట అదే పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని మార్నింగ్ చేస్తే నైట్, నైట్ చేసుకుంటే మార్నింగ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సెట్ అయిన తర్వాత దీన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకునే ముందు మీరు సిల్వర్ ఫాయిల్ వేసుకుంటే చూడడానికి అచ్చు స్వీట్ స్టాల్ స్టైల్లో వస్తుంది. నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ వేయట్లేదు, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. మనం ఎంత ప్యూర్ కాజు బర్ఫీని బయట తీసుకుంటే ఇంచుమించుగా పావు కిలో 500 రూపీస్ ఉంటుంది. అదే మనం పావు కిలో జీడిపప్పుతో మనం కాజు బర్ఫీని తయారు చేసుకుంటే మనకి హాఫ్ కిలో కాజు బర్ఫీలు రెడీ అవుతాయి. మరి ప్రాసెస్ని కూడా చూశారు కదా ఎంత ఈజీయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరో సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.